హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నా. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. ఈరోజు ఫెస్టివల్ కదండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. అందరూ టెంపుల్స్కి అయితే వెళ్ళారా? మేమైతే వెళ్ళలేదండి. ఈ ఈరోజు నేను కర్రీ వచ్చేసి అయితే నేనైతే గుత్తి వంకాయ ఉల్లికారం అయితే చేశాను. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కర్రీ కోసం అయితే ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే టూ స్పూన్స్ అయితే నేనైతే వేరుశెనగ గుళ్ళు అయితే తీసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ అయితే పచ్చిశనగపప్పు అయితే తీసుకోవాలి. పచ్చిశనగపప్పు తీసుకొని రెండు కూడా డ్రై రోస్ట్ అయితే తీసు చేసుకోవాలండి. మంచిగా వేపుకోవాలి. అవి మంచిగా వేపుకుంటేనే మంచి అరోమా వస్తుంది కదా, ఆ అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అలాగే అందులోకైతే టూ స్పూన్స్ అయితే ధనియాలు యాడ్ చేసుకోవాలండి. ధనియాలు యాడ్ చేసుకుని మన స్పూన్ అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. వేగుతున్న ధనియాల్లోకి అయితే టూ స్పూన్స్ అయితే సాయి మినపప్పు అయితే వేసుకోవాలండి. సాయి మినపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడైతే నేను వేసుకుని అయితే వేపుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా వేపుకోవాలి. అలాగే అందులోకి అయితే టూ స్పూన్స్ అయితే తెల్ల నువ్వులు అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే నువ్వులు అయితే యాడ్ చేశాను. నువ్వులు వేసుకొని కూడా మంచి అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని అయితే వేపుకోవాలండి. కారం కోసం అయితే నేనైతే పదిహేను అయితే ఎండుమిరపకాయలు అయితే వేసుకొని అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. కర్రీలోకి అయితే ఉల్లికారం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే టూ స్పూన్స్ అయితే పచ్చి పచ్చిశనగపప్పు, టూ స్పూన్స్ అయితే వేరుశనగ గుళ్ళు, టూ స్పూన్స్ అయితే సాయి మినపప్పు, టూ స్పూన్స్ అయితే జీలకర్ర, వన్ స్పూన్ అయితే ధనియాలు, అలాగే పది పదిహేను వరకు అయితే ఎండుమిరపకాయలు, ఒక పది రెబ్బలు అయితే వెల్లుల్లి రెబ్బలు, టూ స్పూన్స్ అయితే ఎండు కొబ్బరి పొడి అయితే వేసుకొని అయితే మంచిగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే గ్రైండ్ చేసుకుంటాను. అందులోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అయితే మనం మిక్సీలో వేసుకొని అయితే గ్రైండ్ చేసుకోవాలి. గుత్తి వంకాయనైతే నా చాకుతో అయితే నాలుగు వైపులా ఇలా కట్ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని లోపల పురుగులు ఉన్నాయో లేదో చూసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు కదా, కొంచెం పురుగులు ఉంటాయండి. చూసుకుని అయితే వేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయలను అయితే సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలండి. ఇక్కడ సాల్ట్ వాటర్లో అయితే వేసాను. నేనైతే అన్ని వంకాయలు అయితే కట్ చేసుకున్నానండి. అన్ని వంకాయలు కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నాను. వేసుకొని ఇవైతే మనం ముందుగా ఫ్రై అయితే చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లికారం అయితే పెట్టుకుందాము. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకొని అందులోకి అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు అయితే యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేను వంకాయలు అయితే వేస్తున్నాను. వంకాయలు వేసుకొని మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. వంకాయ ఉల్లికారం చేసుకోవడానికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అప్పుడే మన కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ అన్ని వంకాయలు వేసుకొని అయితే సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా వేపుకోవాలండి. ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది వేపుకోవడానికి. ఇక్కడైతే వేపుకుంటాను.
గుత్తి వంకాయలు అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయండి. ఓ ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుని అయితే ఆరబెట్టుకుందాము. ఇక్కడైతే నేను ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ప్లేట్లో తీసుకుని అయితే పక్కన ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారాన్ని అయితే నా ఇందులో అయితే డిప్ చేసుకుందాము. ముందుగా ఫ్రై చేసుకున్న గుత్తి వంకాయలు అయితే చల్లారనియండి. అందులోకైతే మనం ఉల్లికారం అయితే డిప్ చేసుకుందాము. ఇక్కడైతే ఉల్లికారంలోకి అయితే నేనైతే లైట్గా ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి అందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ వేసి మంచిగా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఆ ఉల్లికారాన్ని అయితే ఫ్రై చేసుకున్న గుత్తి వంకాయలు అయితే డిప్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కారపొడిని అయితే మనమైతే ఇలా వీడియోలో చూపించిన విధంగా గుత్తి వంకాయలకి అయితే స్టఫ్ చేసుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఒకసారి అయితే అదుముకోవాలి. అదుముకుంటే మనకి ఆయిల్ ఇలా వీడియోలో చూపించిన విధంగా అదుముకుంటే మనకి విడిపోకుండా గుత్తి వంకాయ కర్రీ అనేది గుత్తి వంకాయ మంచిగా ఉంటుంది. గుత్తి వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నానండి. నేను ఆల్రెడీ గుత్తి వంకాయలు ఫ్రై చేసుకున్నాను కదా, అదే కళాయిలో అయితే నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. అప్పుడే మన కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. మంచిగా వేపుకుంటేనే గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అయితే టేస్ట్ బాగుంటుందండి. అందులోకి అయితే చిటికెడైతే ఇంగువ అయితే యాడ్ చేసుకుందాము. ఇంగువ వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అనేది బాగుంటుందండి. నేనైతే అన్ని కర్రీస్లో కూడా ఎక్కువగా ఇంగువ అనేది యూజ్ చేస్తూ ఉంటాను. ఇంగువ వేసుకున్న తర్వాత అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకి అయితే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా, కరివేపాకు ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అయితే బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే వేపుకుంటున్నాను. కరివేపాకు వేసిన తర్వాత అందులోకి అయితే వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అప్పుడు కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. ముందుగా స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయలు అయితే కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలి. కర్రీలో యాడ్ చేసుకొని కర్రీని తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే గుత్తి వంకాయల టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అవనిస్తాను. ఫ్రై అయిన తర్వాత అయితే కారం యాడ్ స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయలు అయితే వేసానండి. గుత్తి వంకాయలు వేసుకొని కర్రీని తిప్పుకొని ఒక ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి గుత్తి వంకాయలు ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే మగ్గనిస్తాను.
మనం వేసిన గుత్తి వంకాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి మిగిలిన కారపొడి ఉంటుంది కదా, వెల్లుల్లి కారం, ఆ కారపొడిని కూడా వేసుకొని మంచిగా తిప్పుకొని కర్రీని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అప్పుడు ఆ కారం కూడా మగ్గి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే కారపొడి వేసాను. ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అందులోకి అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లికారం వేసిన తర్వాత గుత్తి వంకాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. నేనైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, నేనైతే కొత్తిమీర అయితే స్కిప్ చేశాను. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. యమ్మీ యమ్మీగా ఉండే వేడి వేడి గుత్తి వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. కారం కారంగా యమ్మీ యమ్మీగా ఉండే గుత్తి వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. వేడి వేడిలో వేడి వేడి అన్నంలో తిన్నామంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నాకైతే సూపర్గా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరికి అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.